Welcome to INB news. Khammam జిల్లా ప్రజా పరిషత్ సమావేశం హాల్లో జెడ్పీ చైర్మన్ లింగాల కమల్రాజ్ అధ్యక్షతన జిల్లా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. వ్యవసాయ, విద్యారంగం అజెండా కాగా ఈ సమావేశంలో హాజరైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గౌరవ సభ్యులు పెనుబల్లి, రఘునాథపాలెం, ముదిగొండ, కారేపల్లి, ఏనుగూరు, అదేవిధంగా మీ మనసుల్లో ఉన్నటువంటి అభిప్రాయాల్ని వాళ్ళు ఎలబుచ్చారు. తప్పకుండా వ్యవసాయ దేశమైనటువంటి మన దేశం, ముఖ్యంగా దాని మీద ఆధారపడ్డటువంటి మన రాష్ట్రానికి ఈ శాఖాపరంగా నాకు భగవంతుడు మీరు ఇచ్చినటువంటి శక్తి మేరకి సహాయం చేసేటటువంటి అవకాశం ఈ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా నాకు ఇష్టమైనటువంటి వ్యవసాయానికి సంబంధించి రైతుకు ఉన్నటువంటి అన్ని సందర్భాల్లో, అన్ని సమయాల్లో ఉన్నటువంటి కష్టాలు తీర్చే శక్తి ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని ప్రతినిత్యం, ప్రతిక్షణం ఆందోళనతో, ఆవేదనతో కొన్ని రాత్రులు కూడా నిద్ర పట్టనటువంటి సమయం ఎవరికైనా ఉంటే అది రైతుకి. రైతుకి అందరూ శత్రువులే, ముఖ్యంగా ప్రకృతి. ఒకప్పుడు వర్షాలు ఉండవు, ఒకప్పుడు అధిక వర్షాలు ఉంటాయి. వాటిని బేరీ చేసుకొని ముందుకెళ్ళాలి. అదును ప్రకారంగా వ్యవసాయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది చీడపీడలు. గతంలో లేనటువంటి అన్ని చీడపీడలు కూడా ఈనాడు రైతుని ఆవహించి ఎక్కువ ఖర్చులకి దారితీస్తూ ఉంది. అదేవిధంగా మొట్టమొదటిగా కల్తీ విత్తనాలు, కల్తీ మొక్కలు, అవి కూడా రైతుని వేధిస్తున్నాయి. అదేవిధంగా కల్తీ మందులు, కల్తీ ఎరువులు, అవి కూడా రైతుని వెంటాడుతున్నాయి. వీటన్నింటినీ తట్టుకొని నిలబడి రేయింబవుళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని పంటను పండిస్తే మార్కెటింగ్ సమస్యలు వేటాడుతున్నాయి.
దానికి రైతు విలవిల్లాడిపోతున్నారు. మార్కెట్ సౌకర్యాలు, కనీసం వాటిని భద్రపరచుకోవటానికి కూడా స్టోరేజ్ సమస్యలు. ఈ రకంగా ఇత్తిన కాడ నుంచి అమ్మేదాకా ప్రతి క్షణం రైతులు పడేటటువంటి ఆవేదన, బాధ, కష్టం అవి తీరేదానికి ప్రభుత్వ పరంగా చేసే సహాయ సహకారాలతో పాటు రైతులు సమిష్టిగా మనం కూడా దానికి దోహదపడాల్సినటువంటి అవసరం ఉంది. గత సంవత్సరం కొంత కరువు ఉంది, అదేవిధంగా కొన్ని ప్రకృతి వైపరీత్యాలు కూడా జరిగినాయి. అయినా సరే ఈ 6 నెలల్లో 3 నెలల పరిపాలన ఈ ప్రభుత్వ కాలంలో గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా పంట నష్టపోయినటువంటి వాళ్ళకి ఎకరానికి 10,000 ఇవ్వమని చెప్పాం. కొన్ని జిల్లాల్లో రాళ్ల వానలు, అదేవిధంగా అధిక వర్షాలు, అకాల వర్షాల వల్ల. రెండవది వచ్చి మీరు చెప్పినటువంటి సమస్యలు, విత్తనాలు, ముఖ్యంగా పత్తి. పోయిన సంవత్సరం ఆ విత్తన కంపెనీలు సమృద్ధిగా విత్తనం యొక్క తయారీ చేయలేకపోయాయని, వాతావరణ పరిస్థితుల్లో మేము ఈ సంవత్సరం పూర్తిగా సప్లై చేయలేమని చెప్పి ముందుగా చెప్పారు. వాళ్ళందరినీ 2-3 సార్లు ప్రతి నెల పిలిచి తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రాసెసింగ్ యూనిట్లు అన్ని కంపెనీలకి హైదరాబాదే సీడ్ హబ్గా ఉంది కాబట్టి మీరు ఏదైనా చేసి తెలంగాణ రాష్ట్రంలో సమృద్ధిగా విత్తనాలు ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది అని చెప్పి ఆ కంపెనీల మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు అవసరమైనటువంటి విత్తనాలన్నింటినీ కూడా అన్ని జిల్లాలకి ముందుగానే పంపించాం. ఎక్కడైనా అవగాహన లేకనో